Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వపు దినములన్నింటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోయుచు వచ్చెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుని సృజించుకొని తప్పిపోయినటువంటి మానవులను మరలా తిరిగి మంచి మార్గంలోనికి, దేవుని మార్గంలోనికి నడిపించి వారిని ప్రతి బాధలో దగ్గర ఉండి బాధ నుండి విడుదల చేసినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బాధ చిన్నదైనా పెద్దదైనా ప్రతి సమయమందు ఆయన కూడా బాధ నొందారు. ఆయన సన్నిధి దూత తన బిడ్డలను కాపాడుకుంటూ వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమతో, తాళిమి అనగా ఓర్పుతో, వాళ్ళు ఒకవేళ ఏదన్నా అపరాధములు చేసిన వారికి అనేక మార్లు తెలియపరుస్తూ వారిని విమోచించినటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. పూర్వపు దినములలో ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నారో ఆయన నిన్న నేడు నిరంతరం అదే ప్రేమను మానవుల పట్ల చూపిస్తున్నటువంటి దేవుడు, రక్షిస్తున్నటువంటి రక్షకుడు, విమోచిస్తున్నటువంటి విమోచకులు. వారు బాధపడితే ఆయన బాధపడుతూ ఉన్నారు. ఆయన బాధపడి శత్రువుల చేతిలో నుండి వారిని ఎవరైతే బాధ పెడుతూ ఉన్నారో వారి చేతిలో నుండి అనుక్షణము రక్షించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ బాధలో ఉన్నావో, అయితే ఇశ్రాయేలులు చేసింది వారు బాధలో ఉన్నప్పుడు మొరపెట్టినటువంటి వారుగా ఉన్నారు, ప్రార్థించినటువంటి వారుగా ఉన్నారు. మరి మీరు కూడా అది చిన్న బాధ కానీ బాధ ఎంత పెద్దదైనా సరే ప్రభువుకి మొర్రపెట్టేటువంటి అనుభవాన్ని కలిగి ఉండండి. ఆయన ఆయన బాధగా తీసుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉండే మనుషులు నీవు బాధపడుతూ ఉంటే వారు పక్కన ఆనందిస్తూ ఉంటారు. పైకి ఒకవేళ బాధపడినట్లు నటించినా పక్కకు వెళ్ళి వీరికి ఇలా జరగాల్సిందే అని బాధపడుతూ ఉంటారు. అంటే బాధపడే వారిని చూసి వాళ్ళు ఆనందిస్తూ ఉంటారేమో, కానీ నీ దేవుడు నీవు బాధపడేటువంటి సమయంలో ఆయన కూడా బాధపడి ఆ బాధ నుండి నీకు విడుదల చేసేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను నమ్మండి, విశ్వసించండి. విమోచకుడని, రక్షకుడని ఆయనను మీరు ఆరాధించినట్లయితే ఆయన మిమ్మల్ని విడుదల చేస్తాను అని, గొప్పగా దీవిస్తాను అని, మిమ్మల్ని మోసుకొనుచు వస్తాను అని, ఎత్తుకొనుచు నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక నా వల్ల కాదు, నేను నడువలేను, ఇక నేను ఈ భారము మొయ్యలేను అని ఒకవేళ నీవు అనుకుంటూ ఉంటే ప్రభువారు అంటున్నటువంటి మాట, నీ భారమును నేను మోస్తాను, నిన్ను ఎత్తుకొనుచు నేను నిన్ను నడిపిస్తాను, గమ్యానికి నేను చేరుస్తాను, నీవు ధైర్యముగా ఉండు, నా బిడ్డగా నీవు జీవించు అని ప్రభువారు మాట్లాడుతూ వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నువ్వు ఏ బాధలో ఉన్నావో నీ దేవునికి తెలుసు. ఆ బాధలో ఆయన కూడా బాధపడుతూ ఉన్నారు. ఆయన ఖచ్చితముగా విమోచన నీకు కలిగిస్తారు. అప్పటి వరకు వేచి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ బాధలో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. మీరే సహాయము చేయండి. ఆ బాధను తొలగించి, విమోచించి, రక్షించి, అయా సంపూర్ణమైన ఆనందముతో దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ప్రభు, ఆ బిడ్డలు నాయన తండ్రి వారి ఉద్యోగాలలో, వ్యాపారములలో, అయా వారి నాయన ప్రభ చేతి పనులలో ఎక్కడ వారిని బాధ పెడుతూ ఉన్నారో మీరు సహాయము చేయండి. ఆ బాధకులు నాయన ప్రభ పరిశుద్ధుడా వారి చేతుల నుండి మీ బిడ్డలను కాపాడి రక్షించండి నాయన. అయ్యా మీరే సహాయము చేసి ప్రభువా బిడ్డల్ని ఎత్తుకొని నడిపించండి నాయన. అయ్యా మీరే మోసుకొనుచు ముందుకు వెళ్ళండి నాయన. అయ్యా మీరే కృపను చూపండి ప్రభువా. అయ్యా వారి హృదయంలో ఉన్న ప్రతి బాధను తొలగించి సంతోషముతో, సమాధానముతో, సమృద్ధితో నింపమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రభువైన యేసునామమున మీ అందరికీ వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు తప్పక మాకు తెలియపరచండి. నేనే స్వయముగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మంచి కార్యములు తగు సమయమందు మిమ్మల్ని హెచ్చించేటువంటి నమ్మదగిన దేవుడు, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు యేసుక్రీస్తు వారు. మన ఫోన్ నెంబర్ తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా, nine triple zero eight zero seven one double seven. మీరు తప్పక ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. నేను తప్పక మీకోసం ప్రేయర్ చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.